నేషనల్ న్యూస్ ఛానల్ కు స్వాగతం నేటి ముఖ్యాంశాలు మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం ప్లీజ్ మేడం మక్కింది మేడం చెప్పండి ఫైవ్ ఇన్ఫర్మేషన్ అంటే మార్కెట్ లో మిగిలిపోయిన తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా అకౌంటెంట్ రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తినమానండి ఇది ఇక్కడ ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు తోమి తో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు మంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పింది టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీళ్ళు అనుకున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావు పైకి సెకండ్ కి నీళ్ళు ఎత్తుకుంటారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూమ్ లో నీళ్లు మన పిల్లలా బయట పోయేకి తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పదు అవునమ్మా నెల రోజుల నుంచి మనం వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లా మెయింటెనెన్స్